కుప్పం నియోజకవర్గం కోసం ఒక ప్రత్యేక విజన్ డాక్యుమెంట్ విడుదల చేశారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఆయన vision twenty forty seven document ఎలాగా ఉంది, అలాగే స్వర్ణ కుప్పం పేరుతో కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లే నేపథ్యంలో ఆయన ఒక కీలకమైన డాక్యుమెంట్ అయితే రిలీజ్ చేశారు. కాకపోతే ఆయన ఎప్పుడు చెప్పే మాటే, వైసీపీ చేసిన అప్పుల వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది అని చెబుతూనే, అలాగే హై హైదరాబాద్లో తాను చేసిన అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో వాటి ఫలాలు ఇప్పుడు ఎలా పొందుతున్నారు అనేది గుర్తు చేయడం. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం Swarnandhra twenty forty seven vision document ఏదైతే ఉందో దాని సాధన కృషి చేయడం. అదే నేపథ్యంలో ప్రత్యేకంగా ఈయన సొంత నియోజకవర్గం కాబట్టి ప్రత్యేక విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరించారు. రాబోయే రోజుల్లో కుప్పంను ఎలా అభివృద్ధి చేయాలి అనే అంశం మీద ఒక ప్రత్యేక ప్రణాళికను తయారు చేశారు. ప్రతి సంవత్సరం ఎలాంటి పనులు చేయాలి ఇక్కడ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళబోతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక డాక్యుమెంట్ తయారు చేయాలి అనేది కూడా సూచించారట ఎమ్మెల్యేలకి. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రధాని మోడీ ఆధ్వర్యంలో దేశంలో ప్రపంచంలోనే తొలి రెండు స్థానాల్లో ఉంటుంది అని కూడా దే మొత్తం దేశం ప్రపంచంలో రెండు స్థానాల్లో ఉంటుంది అనేది కూడా ధీమా వ్యక్తం చేయడం. ఒక పక్క మధ్యలో అక్కడ మోడీని పొగడడం, అదే నేపథ్యంలో తన సొంత నియోజకవర్గం మీద ఎంత కాన్సన్ట్రేట్ చేశారు అనేది కూడా. ఎందుకంటే ఆ కుప్పంని ఆయన గతంలో అధికారంలో కనీసం మున్సిపాలిటీని కూడా చేయలేకపోయారు అని ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం గట్టిగానే చేసింది వైఎస్ఆర్సీపీ. అలాగని చెప్పి ఆయన అక్కడ ఓటమి చెందలేదు, ఓటమి పాలవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ప్రజలు తననే ఆదరించారు కాబట్టి ఆ కృతజ్ఞతను, ఆ అభిమానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే అక్కడ భరత్ అనే వ్యక్తిని బరిలోకి దింపి ముందుగానే హామీ ఇచ్చారు, భరత్ని గెలిపిస్తే నేను మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి నేరుగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ హామీ ఇచ్చారు. కానీ అక్కడ గెలిచిన దాఖలాలు లేవు, గెలవడం అనేది కష్టమని కూడా తేలిపోయింది. Chandrababu నాయుడు గారే అంటేనే కుప్పం, కుప్పం అంటే Chandrababu నాయుడు అన్నట్టుగా నిరూపించుకున్నారు ఆయన. అలాగే మంగళగిరిలో Lokesh నిరూపించుకున్నారు, పిఠాపురంలో Pawan కళ్యాణ్ కూడా నిరూపించుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఆయన నియో నియోజకవర్గం మీద ఒక స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టడం, ఒక ప్రత్యేక విజన్ డాక్యుమెంట్ ఆ నియోజకవర్గానికి సంబంధించి విడుదల చేయడం, అన్ని నియోజకవర్గాల్లో కూడా అలా విడుదల చేయాలని సూచించడం ఒక అతిపెద్ద మార్పుకైతే శ్రీకారం చుట్టారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనే చూడాలి.